Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. అందరికీ Sankranthi శుభాకాంక్షలు. తమిళనాడులో భోగి మంటలు వేసిన తర్వాత ఇలా డప్పు కొడతారనమాట. ఈ ట్రెడిషన్ అన్ని చోట్ల ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా కొత్తగా అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఇట్లా చిన్న డప్పు కొనుక్కొని కొడతా ఉంటారు. చాలా సరదాగా అనిపిస్తుంది. ఆ బాబుని చూసి నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే అసలు వెళ్ళి వాడిని ముద్దు పెట్టుకోవాలన్నంత క్యూట్గా అనిపించాడు. కాకపోతే వాళ్ళు ఎవరో నాకు తెలీదు. ఇదంతా కూడా మా సరౌండింగ్స్లోనే అనమాట. చక్కగా భోగి మంటలు అవన్నీ వేశారు. ఎంత బాగుందంటే అసలు ఈ సంవత్సరము మరీ ఎక్కువగా వేసినట్లున్నారు అందరూ కూడా. ఎలా అంటే పొగమంచు కమ్మేసినట్టు మొత్తం అసలు రోడ్డే కనిపించలేదన్నమాట నేను బయటికి రాగానే. అట్లా వచ్చేసింది. తీరా చూస్తే అదంతా భోగి మంటల పొగ. చాలా బాగా చేసుకున్నారు ఈ సంవత్సరం మాత్రం. మా ఇంటి దగ్గర శివాలయం ఉంటుంది. బయటకు వచ్చాం కదా అని చెప్పి అటువైపుగా వెళ్ళాము. చక్కగా పాటలు అవన్నీ వినిపిస్తూ ఉన్నాయి. భోగి మంటలు, muggulu, ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. నాతో పాటు సిద్ధు కూడా వచ్చాడు. అదిగోండి ఆరెంజ్ షర్ట్ వేసుకున్న ముందు నడుస్తున్నాడు కదా. బాగా పొగకి సఫకేటింగ్గా ఉందని కొంచెం దూరం నడిచి ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు. మా హస్బెండ్ ఎర్లీ మార్నింగ్ లేచి పూజ, జపం అవన్నీ కూడా చేసుకుంటారు కదా, సో తను ఫ్రెష్గా ఉన్నారని గుడికి కూడా వెళ్ళొచ్చారు. ఇంతకుముందు చూసిన శివాలయం కదా, ఇదేమో పెరుమాళ్ళ గుడి. అంటే ఇక్కడ కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి అందరినీ పెరుమాళ్ళనే అంటారనమాట. అక్కడ కూడా వెళ్ళి ఒకసారి దండం పెట్టేసుకొని ఇంకా ఇంటికి వెళ్తున్నాము. పొగమంచు భలే అసలు కమ్ముకున్నట్టు అనిపిస్తుంది, కానీ ఇదంతా కూడా పొగ, భోగి మంటల పొగ అనమాట. అంత ఇదిగా వేశారు ఈ సంవత్సరం అయితే. ఇంటికి వెళ్ళి ఒక పావు గంట అట్లా పడుకొని ఆ తర్వాత పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను.
షీట్స్ కూడా ఇవాళే చేంజ్ చేశాను, ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పి. అండ్ ఈ ఫ్లీస్ బ్లాంకెట్ వచ్చేసరికి నేను మెట్రో విజయవాడలో తీసుకున్న ఈ fleece blanket. And bed sheets వచ్చేసరికి అమెజాన్లో లెనిన్ వాళ్ళ బ్రాండ్ అనమాట. ఇవాళ షీట్స్ చేంజ్ చేశా కదా, సో కుషన్ కవర్స్ కూడా చేంజ్ చేశాను. Gold cushion covers and purple cushion covers రెండు పాతవే. నా దివాళీ వ్లాగ్స్లో మీకు ఇవి కనిపించే ఉంటాయి. పర్పుల్ కుషన్ కవర్లో కొన్ని nude colours and cream colour అవి ఉన్నాయి కదా, సో ఈ న్యూడ్ కలర్ కుషన్ కవర్తో పేరప్ చేశాను. చేసి ఇంకా దీనికి లైక్ కాంబినేషన్గా ఈ కలర్ ఫ్లీస్ బ్లాంకెట్ వేసాను అనమాట. సో ఈ కాంబినేషన్ అయితే నేను ఫస్ట్ టైం అనమాట ట్రై చేయటము.
దీపావళికి ఎలా అయితే మనము వంటి నిండా నూనె పట్టించేసి స్నానం చేస్తామో భోగికి కూడా అంతే అన్నమాట. మనం ఫుల్గా చక్కగా వంటి నిండా నూనె పట్టించేసుకొని తలకు కూడా నూనె పట్టించి మసాజ్ చేసుకొని కుంకుడుకాయలతోటి స్నానం చేస్తే చాలా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ ఇలా చేస్తే ఒళ్ళు గట్టిపడుతుంది, మాయిశ్చరైజ్డ్గా ఉంటుంది అన్నమాట స్కిన్. సిద్ధుకి వంటి నిండా నూనె పెట్టి మసాజ్ చేసేసి ఆ తర్వాత పిండి పెట్టి స్నానం చేపిస్తా, తలకేమో కుంకుడుకాయలు పెట్టి పోస్తాను. దీపావళికి Sankranthi కి ఓన్లీ నువ్వుల నూనె తీసుకోవాలి, ఇంకా వేరే ఆలివ్ ఆయిల్ లేదా కోకోనట్ ఆయిల్ అవన్నీ వాడరనమాట. అండ్ పిండి వచ్చేసరికి మామూలుగా సున్నిపిండి తీసుకోవచ్చు, లేదా శనగపిండి బియ్యపిండి కలిపి కూడా తీసుకోవచ్చు. నేనైతే శనగపిండి బియ్యపిండి కలిపి తీసుకున్నాను.
ఆయిల్ మసాజ్ చేసుకొని చక్కగా పిండి పెట్టి స్నానం చేశాను. ఇవాళ అయితే అసలు మేకప్, క్రీమ్ ఏమి కూడా నేను అప్లై చేయను. చక్కగా న్యాచురల్ ఆయిల్స్ అన్నీ బయటకు వచ్చి మంచి షైన్ ఉంటుంది. అప్పుడప్పుడు స్కిన్ ఇలా వదిలేస్తే రిజువినేట్ అవుతుంది అనమాట. హెయిర్ డ్రై చేసుకున్నాను. ఇంకా ఐబ్రోస్ కానీ లిప్స్టిక్ కానీ ఇవాళ ఏం వేయట్లా. హెయిర్ డ్రైయింగ్ కూడా పైన ఎండలో చేసుకోవాల్సింది, కానీ ఓకే హెయిర్ డ్రైయర్ పెట్టేసుకున్నాను. ఈ టాప్ వచ్చేసరికి నిన్న చూపించాను కదా మింత్రాలో తీసుకున్నాను అని చెప్పి, సో అదే అనమాట, వరాంగా బ్రాండ్.
మార్నింగే మా హస్బెండ్ పూజ చేసేస్తారు కదా, అందుకని ఇంకా నాకు ప్రత్యేకంగా పూజ చేయాల్సిన అవసరం ఉండదు. జస్ట్ నా పూజ ఎట్లా ఉంటుందంటే ఏమన్నా చదువుకోవటము, అగరబత్తి వెలిగించుకోవటం, ఒకవేళ దీపం కొండెక్కిందనుకోండి మళ్ళీ దీపం వెలిగిస్తాను. నిన్న ఇవన్నీ వాష్ చేశా కదా, సో ఒకసారి గంధం అండ్ కుంకుమ బొట్లు పెడుతున్నా. ఇప్పుడు చూపించేదంతా కూడా భోగి కదా, సో ఈ వీడియో మీరు Sankranthi రోజు చూపిస్తున్నారు కాబట్టి ఒక విషయం చెప్తాను. Sankranthi రోజు పౌషలక్ష్మి అమ్మవారిని పూజ చేస్తాం కాబట్టి చక్కగా లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీదేవికి సంబంధించినవి ఏమన్నా చదువుకోండి, చాలా మంచిది. ఒకవేళ మార్నింగ్ మీ పూజ అయిపోయింది ఈ వీడియో చూసేసరికి అని అనిపిస్తే ఈవినింగ్ అయినా చదువుకోండి. ఇవి పంపర పనసకాయలు, హెల్త్కి చాలా మంచిది. వైటమిన్ సి ఉంటుంది, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ని కంట్రోల్ చేస్తుంది. కానీ ఒకటే ప్రాబ్లము, డయాబెటిక్ పేషెంట్స్ చాలా అంటే లైక్ చూసి తీసుకోవాలన్నమాట. ఇందులో కొద్దిగా షుగర్స్ ఎక్కువ ఉంటాయి అని అంటారు. అండ్ కాన్స్టిపేషన్కి వీటన్నిటి కూడా చాలా మంచిదన్నమాట ఈ ఫ్రూట్. అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇది సీజన్ కాబట్టి ఎక్కడన్నా దొరికితే తప్పకుండా ట్రై చేయండి. పంపర్ పనసకాయ యాక్చువల్గా మా మేడ్ తీసుకొచ్చిందనమాట. తను వర్క్ చేసే ఇంట్లో చెట్టు ఉందంట, సో ఏదో కోస్తుంటే ఇంకా నాకు కూడా ఒకటి తెచ్చిపెట్టింది.
Bhogi రోజు Kagura అండ్ Pulagam annam చేస్తున్నాను. గుమ్మడికాయ ముక్కలు, చిక్కుడుకాయలు, ఒక స్వీట్ పొటాటో, ఒక రెండు వంకాయలు, పులుపు కోసమని మామిడికాయ, ఒక ములక్కాయ. యాక్చువల్లీ మామిడికాయ బదులు దోసకాయ తీసుకుంటారు. మా ఏరియాలో దోసకాయలు దొరకవు అనమాట, కొంచెం దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. సో అందుకని చెప్పి మామిడికాయ అయితే అడ్జస్ట్ చేసేస్తున్నా. ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా మార్నింగ్ ఫ్రెష్గా తెప్పించాను.
ఇదిగోండి, ఇట్లా కొన్ని వెజిటబుల్స్ తెప్పిస్తే అందులో రెండు రెండు తీసి కలగూర వండేస్తాను ఇవాళ. మొత్తం వెజిటబుల్స్ అన్నీ ఇప్పుడు రెడీ చేసుకున్నాను. వంకాయలు మాత్రము కళాయిలో వేసే ముందు కట్ చేస్తాను. గుమ్మడికాయ ముక్కలు ఆల్రెడీ కట్ చేసినవి బిగ్ బాస్కెట్లో దొరుకుతాయి, సో అవి తెప్పించేసా. సో ఇవండి బేసిక్ వెజిటబుల్స్ నేను యూజ్ చేస్తున్నాను కలగూరకి.
కలగూర వండుకోవడానికి ఏదైనా థిక్ బోటమ్ ప్యాన్ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే వెజిటబుల్స్ మనం మగ్గిస్తాం కదా. నేనైతే మడ్ పాట్ తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్లో ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపు పెట్టుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసి ఉప్పు, కారం, పసుపు వేసి కొద్దిగా వాటర్ పోస్తున్నాను. ఈ వాటర్ ఎందుకంటే స్వీట్ పొటాటో అండ్ చిక్కుడుకాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ గింజలు ఉడకటానికి. ఇవి చాలా ఈజీగా మగ్గిపోతాయి కాబట్టి ఎక్కువ వాటర్ అసలు పోసుకోకూడదు. ఎక్కువ వాటర్ అయితే మళ్ళీ చప్పబడిపోతుంది అనమాట కూర. ముక్కలన్నీ బాగా కలుపుకొని ఒక one or two minutes high పెట్టేసి కొంచెం వేడి వస్తుంది కదా, ఆ తర్వాత లిడ్ పెట్టేసి సిమ్ చేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మధ్య మధ్యలో తిప్పుతూ మనం ఉడికించుకోవాలి. మగ్గించుకుంటే కూర దగ్గర పడి చాలా టేస్ట్ వస్తుంది. స్వీట్ పొటాటో పీసెస్ ఉడకలేదని చెప్పి మరి కొంచెం నీళ్లు పోసుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకున్నాను. ఆ తర్వాత కూర రెడీ అవుతుంది. కూర చక్కగా దగ్గర పడుతుంది. ఆయిల్ అలాంటివి ఏవి కూడా పైకి రావన్నమాట దీనికి.
అమ్మవారికి Pulagam annam నివేదించాము ఇవాళ. రైస్ పెసరపప్పు కలిపి వండేసుకొని కొంచెం నెయ్యి బెల్లం పెట్టేసి నివేదించాలి. అన్నపూర్ణ అమ్మవారికి నివేదించాను. పులగమన్నము, బెల్లము, నెయ్యి ఇట్లా తింటామన్నమాట. ఇది నాకు చాలా ఇష్టమైన కాంబినేషన్. మా ఇంట్లో ఎవరు తినరు అది. సో ఇవాళ ఇవే అనమాట నేను చేసింది. ఇంకా స్పెషల్గా అయితే ఏం చేయలేదు.
నలభై రోజుల లలితా సహస్రనామ పారాయణంలో ఇవాళ ముప్పై రెండవ రోజు కంప్లీట్ చేసుకున్నాను. కలగూర ఒక్క పూటకే చేశాను కదా, అందుకని డిన్నర్కేమో బయటికి వెళ్ళిపోయాము. అంటే ముందే ప్లాన్ చేసుకున్నాంలేండి. సో దగ్గరలో అడయారానంద్ భవన్ ఉంటుంది, అక్కడ కొంచెం టిఫిన్ చేసేసి వచ్చేటప్పుడు పూలు కొనుక్కొని తర్వాత గ్రోసరీస్ ఏయో కొన్ని కావాల్సినవి ఇంట్లోకి తెచ్చుకున్నాము. డైలీ నేను బుక్లో వేసుకునే muggulu అన్నీ కూడా ఇట్లా ఒక డ్రాయింగ్ బుక్లో మళ్ళీ వేస్తున్నా అనమాట. ఇది నాకు మంచి టైంపాస్ లాగా ఉంది. ఇది మళ్ళీ కొత్తగా వేశాను. చుక్కలు పెట్టేసుకొని రెడీగా ఉంచుకున్నాను అనమాట. మళ్ళీ రేపు కూడా ఒక ముగ్గు వేయాలి.
గుమ్మానికి పువ్వులు అవన్నీ నిన్నే కట్టేశాను కదా, ఇవాళేమో ఊర్లీలో ఫ్లవర్స్ అవన్నీ వేసి రెడీగా పెట్టాను. అవన్నీ రేపు చూపిస్తా మీకు. Sankranthi రోజు మేడ్ రాదనమాట. కొన్ని డిషెస్ ఉన్నాయి, అవన్నీ వాష్ చేసేసి సింక్ అంతా ఖాళీ పెట్టేశాను. రేపు ప్రసాదాలు అవన్నీ చేయాలి కదా. పొంగల్కేమో నాకు కొత్త బియ్యం దొరకలేదు బయట. సరే రేపు మార్నింగ్ అయినా ట్రై చేద్దాం ఎక్కడో చోట అని చెప్పి పొంగల్ బియ్యం అయితే తీసి బయట పెట్టలేదు, కానీ పులిహారకి రైస్ ఒక గిన్నెలో వేసేసి పెట్టాను. అండ్ చింతపండు పులుసు ప్రిపేర్ చేయాలి కదా మార్నింగ్, చింతపండు నానబెట్టేసి ఉంచా. ఈ ప్రీ ప్రిపరేషన్స్ అనేవి నేను ఖచ్చితంగా చేసుకుంటా. అండ్ పడుకునే ముందు పప్పు కూడా నానబెట్టాలి. కొంచెం గారెలు కూడా చేద్దాము అని అనుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.